Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ మనం ఒక టైటిల్ పెట్టున్నాం, బైరెడ్డి సిద్దార్ద రెడ్డికి జగన్మోహన్ రెడ్డి బంప‌రాఫ‌ర్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఈరోజు బైరెడ్డి సిద్దార్ద రెడ్డి అనడంతోనే వైఎస్ఆర్సీపీ నేతలు ఆయన ఒక ఫైర్ బ్రాండ్ లాగా కీర్తిస్తూ ఉంటారు. మరి ఆయన ఆ ఫైర్ బ్రాండ్ ఇమేజ్ తెచ్చుకునేంత పనులు ఏం చేశారని చాలా మందికి అర్థం కాదు. కానీ బట్ ఎప్పుడు కూడా బైరెడ్డి సిద్దార్ద రెడ్డి వార్తల్లోనే ఉంటారు. ఎందుకంటే ఆయన ఒక యువనేతగా ఉండటం కానీ, కర్నూలులో ఆ బైరెడ్డి ఫ్యామిలీకి ఉన్న ఒక లెగసీ కానీ, ఆ ఇమేజ్ కానీ ఆయన కంటిన్యూ అవ్వడం, సో ఇలాంటి వాటితో బైరెడ్డి ఎప్పుడు కూడా వార్తల్లోనే ఉండేవాళ్ళు. చాలా తక్కువ ఆయన పొలిటికల్ కెరీర్, కానీ చాలా తక్కువ సమయంలోనే పాపులర్ అయ్యారు ఆయన. వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేసేందుకు ఆయన మాట్లాడే మాటలు కావచ్చు, అగ్రెసివ్ ఆయన ఇచ్చే అగ్రెసివ్ స్పీచెస్ కావచ్చు, సో నందికొట్కూరు లాంటి పరిసర ప్రాంతాల్లో ఆయనకున్న కొంత యూత్ ఫాలోయింగ్ కావచ్చు. సో ఎప్పుడు కూడా బైరెడ్డి వార్తల్లోనే నిలుస్తూ ఉంటారు. అలాంటి బైరెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి, ఎందుకంటే ఆల్రెడీ బైరెడ్డి రాజశేఖర రెడ్డి మనకు తెలుసు, టీడీపీ నుంచి ఏ స్థాయిలో ఆయనకి సీనియర్ నేతగా పేరుంది అనేది. రాష్ట్ర విభజన సమయంలో ఆయన టీడీపీ నుంచి డిఫర్ అయ్యారు, బీజేపీలోకి వెళ్ళారు, మళ్ళా టీడీపీలోకి రావడం జరిగింది. అలా బైరెడ్డి రాజశేఖర రెడ్డికి కూడా టీడీపీలో ఒక మంచి నేతగా రెప్యుటేషన్ ఉంది. ఏదైతే పోతిరెడ్డి పాడు బొక్క విషయంలో ఆయన ఎన్నిసార్లు ఆ ఇష్యూ లేవనెత్తారు, అలా ఆయనకి అలాంటి ఒక ఇమేజ్ అయితే ఉంది. అప్పట్లో ఆ ఇష్యూలో తెలంగాణ నేతల్లో సీరియస్గా ఫైట్ చేసిన వ్యక్తిగా బైరెడ్డికి అయితే పేరుంది. సో మొత్తానికైతే రాష్ట్ర విభజన సమయంలో కూడా ఆయన రాయలసీమ వెనుకబడిన ప్రాంతం గురించి చాలా సీరియస్గా మాట్లాడిన సందర్భాలు అయితే ఉన్నాయి, రాయలసీమ కూడా న్యాయం జరగాలి అని. సో అలా బైరెడ్డి ఎప్పుడు కూడా వార్తలోనే ఉండేవాళ్ళు. అయితే ఆయన వేసుకున్న కొన్ని సెల్ఫ్ గోల్స్ టీడీపీ నుంచి ఆయన దూరం చేసేలాగా చేసాయి. కానీ మళ్ళా కన్వీనియంట్ టైంలో ఆయన కరెక్ట్గా టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చారు. తన కూతురు శబరికి టికెట్ ఇప్పించుకునే ప్రయత్నంలో ఆయన సక్సెస్ అయ్యారు. మొన్నటి ఎన్నికల్లో శబరికి టికెట్ రావడం జరిగింది. ఆమె ప్రజెంట్ ఎంపీగా కూడా ఉన్నారు, నంద్యాల ఎంపీగా. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ వైపు నుంచి పంతొమ్మిది ఎన్నికల్లో బ్రహ్మానంద రెడ్డి గెలవడం జరిగింది. బ్రహ్మానంద రెడ్డి ఎంపీగా గెలిచారు, కానీ మొన్నటి ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు ఎంపీగా. సో అలాంటి ఆయన ఈ రోజు నంద్యాలకి ఇన్ఛార్జిగా కూడా ఉన్నారు. అయితే ఇక్కడ బైరెడ్డి సిద్దార్ద రెడ్డి వచ్చేటప్పటికి ఆయన మీద ఆయన అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్సీపీలో కొంత ఆయన ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఆయన మీద అంచనాలు ఉంటాయి ఆయన పోటీకి సంబంధించి. సో పద్నాలుగులో ఆయనకి ఆయన వైఎస్ఆర్సీపీలోకి ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేశారు, వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇచ్చారు. ఎందుకంటే బైరెడ్డి రాజశేఖర రెడ్డి సోదరుడు కొడుకు ఆయన. సో చాలా విషయాల్లో బైరెడ్డితో రాజశేఖర రెడ్డి ఫ్యామిలీతో ఆయన విభేదించారు, వైఎస్ఆర్సీపీ వైపు చూసే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకి రెడ్ కార్పెట్ వేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే సో పద్నాలుగు ఎన్నికల తర్వాత ఆయన వైఎస్ఆర్సీపీలోకి ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేశారు. చాలా తక్కువ సమయంలో ఒక యూత్ లీడర్గా ఫోకస్డ్ ఫోకస్ అయ్యారు ఆయన. అక్కడి నుంచి మనం చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో టికెట్ కోసం ట్రై చేశారు. అప్పుడు ఆయన పాణ్యం లాంటి టికెట్ తనకు కావాలని జగన్మోహన్ రెడ్డి దగ్గర మొరబెట్టుకున్న అటు కాటసాని లాంటి వాళ్ళు చాలా తీవ్రంగా వ్యతిరేకించారు దాన్ని. బైరెడ్డి గానికి బైరెడ్డి లాంటి వాడికి కనుక టికెట్ ఇచ్చినట్లయితే మేము పార్టీలోనే ఉండమనే ఒక మెసేజ్ని ఆ రోజు కాటసాని లాంటి వాళ్ళు పంపించే ప్రయత్నం చేశారు.
అందుకే జగన్మోహన్ రెడ్డి బైరెడ్డి ఎంత కోరినా ఆ రోజు టికెట్ ఇవ్వకుండా ఆయన పక్కన పెడతాం జరిగింది. అయితే నందికొట్కూరు నుంచి అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, ఆర్థర్ లాంటి వాళ్ళని ప్రమోట్ చేసి ఆర్థర్కి టికెట్ ఇప్పించుకున్నారు బైరెడ్డి అనే చర్చ ఉండేది అప్పట్లో, if it is fact or not. So అయితే ఆయన పేరుకి ఆర్థర్ అక్కడ ఎమ్మెల్యే, కానీ ఆయన అక్కడ మొత్తం పెత్తనం అంతా కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిదే ఉండేది. అలా అలా మొత్తానికి ఆర్థర్ వర్సెస్ బైరెడ్డి సిద్దార్ద్ రెడ్డి అనే ఈక్వేషన్స్ ఎప్పుడు కూడా తెర మీదకి వచ్చేది. వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆధిపత్య పోరు, ఈగోసు చాలాసార్లు వైఎస్ఆర్సీపీ నాయకత్వాన్ని కూడా ఇబ్బంది పెట్టేవి. ఈ క్రమంలోనే ఆయనకి ఏదో ఒక పదవి ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి డిసైడ్ చేసి ఆయనకు ఏదైతే శాప్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇక ఆయన వన్స్ శాప్ చైర్మన్ అయిన తర్వాత బైరెడ్డి సిద్దార్ద్ రెడ్డి అనేక రకాల విమర్శలు చోటు చేసుకున్నాయి ఆయన కేంద్రంగా. ఆడుదాం ఆంధ్ర పేరుతోని వీళ్ళు తెర మీదకి తీసుకోవడం అప్పుడు, ఎందుకంటే టూరిజం శాఖ మినిస్టర్గా రోజా ఉన్నారు. ఇక రోజాకు బైరెడ్డికి మధ్య ఒక సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నట్టుగా అటు వైఎస్ఆర్సీపీ మీడియా కానీ సోషల్ మీడియా కానీ ప్రొజెక్ట్ చేస్తూ ఉండేది. వాళ్ళు ప్రొజెక్ట్ చేసినట్టుగానే వీళ్ళిద్దరూ చాలాసార్లు ఒకే ఫ్రేమ్లోనే కనిపిస్తూ ఉండేవాళ్ళు. సో ఇక ఆడుదాం ఆంధ్ర లాంటి ఒక ఇష్యూ తెర మీదకి వచ్చిన తర్వాత అటు టూరిజం శాఖ మినిస్టర్ హోదాలో రోజా, శాప్ చైర్మన్ హోదాలో ఏదైతే byreddy siddharth reddy ఆ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు. ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి ఆ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళు ఏదైతే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడే మనం చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఆయనకి టికెట్ దక్కలేదు బైరెడ్డి సిద్దార్ద్ రెడ్డికి. కానీ తన అక్క మాత్రం రాజశేఖర రెడ్డి కూతురు శబరి మాత్రం టీడీపీ నుంచి టికెట్ దక్కించుకొని మనం ఎంపీ కావడం జరిగింది. సో ఓవరాల్గా ఈరోజు Byreddy Siddhartha Reddy out of the box అయిపోయారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఇక్కడ అంత ఆ స్థాయిలో అంత యూత్ లీడర్గా ఫోకస్ అయిన బైరెడ్డి మీద ఆ స్థాయిలో ఆరోపణలు వచ్చాయి. టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆడుదాం ఆంధ్ర లాంటి వాటి మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. ఈరోజు తవే కొద్దీ కొండలన్నీ బయటపడతా ఉన్నట్టుగా ఆడుదాం ఆంధ్రలో కోసం దాదాపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజు వన్ ఫార్టీ క్రోర్స్ దాకా కేటాయించింది. అటు రోజా ఇటు బైరెడ్డి కలిసి వీళ్ళిద్దరూ కూడా ఆడుదాం ఆంధ్ర పేరుతో అడ్డంగా ప్రభుత్వాన్ని దోచేశారు అనే అంశాన్ని మొత్తం ఆధారాలతో సహా ఈరోజు ప్రభుత్వం సేకరించింది. ఈరోజు కూటమిలో శాప్ చైర్మన్గా ఉన్న రవినాయుడు కూడా పూర్తి స్థాయిలో ఆధారాలను బయటపెట్టారు. త్వరలోనే రోజాతో పాటు శాప్ చైర్మన్గా పనిచేసిన ఏదైతే బైరెడ్డి కూడా అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పి ఆయన ఇటీవలే బాంబు కూడా పేల్చారు. ప్రభుత్వం కూడా ఆ దిశగా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. దీనిలో అక్రమాల కొండను తవ్వే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. సో ఇలాంటి సమయంలో బైరెడ్డిని అటు రాజకీయంగా కూడా తనకి ఎలాగైనా వాడుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. ఇటు చూస్తే బైరెడ్డి శ్రీశైలం లాంటి టికెట్ల మీద కూడా ఆయన ఫోకస్ పెట్టారు. సో ఎలాగో నందికొట్కూరుకు ఆయన వెళ్ళలేడు రిజర్వ్డ్ కాబట్టి. సో ఆయన ఒక మూడు నాలుగు కాన్స్టిట్యున్సీల మీద ఫోకస్ పెట్టారు. కానీ ప్రతి కాన్స్టిట్యున్సీకి వైఎస్ఆర్సీపీ తరపు నుంచి స్ట్రాంగ్ అభ్యర్థులే ఉన్నారు అక్కడ. సో ఎక్కడా కూడా ఆయన పోటీ చేసేందుకు పెద్దగా స్కోప్ లేని పరిస్థితి ఉంది. ఓడిపోయిన వాళ్ళు కూడా సమన్వయకర్తలుగా ఉన్నారు ఈరోజు వైఎస్ఆర్సీపీ తరఫున. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున శబరి మీద ఆయన నిలబడటానికి ట్రై చేస్తున్నారన్న చర్చ జరుగుతుంది. రేపు రాబోయే ఎన్నికల్లో ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన ఎంపీగా పోటీ చేసేందుకు జగన్మోహన్ రెడ్డి ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారని కూడా చెప్తా ఉన్నారు.
శబరి ఫస్ట్ టైం పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చారు. వాళ్ళ తండ్రి లెగసీని ఆమె కంటిన్యూ చేసే క్రమంలో అటు లోక్సభ వేదికగా కూడా అనేక ఇష్యూల మీద మాట్లాడుతూ ఒక మహిళా ఎంపీగా తన వాయిస్ అదే స్థాయిలో వినిపిస్తూ ఎప్పు ఎప్పటికప్పుడు వార్తల్లో ఉంటారు ఆవిడ, ఎప్పటికప్పుడు వార్తల్లో నిలుస్తూ ఉన్నారు, చెక్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బైరెడ్డికి సంబంధించి ఉన్న కమెంట్స్ వచ్చిన లోకల్గా ఆవిడ అదే స్థాయిలో సీరియస్గా స్పందిస్తూ ఉన్నారు. అందుకే ఎప్పుడు కూడా వార్తల్లో ఉంటా ఉన్నారు. అలాంటి శబరికి అలాంటి వాయిస్కి చెక్ పెట్టాలి అంటే బైరెడ్డి ఆమె సొంత తమ్ముడు సోదరుడైన byreddy siddharth reddy కరెక్ట్ అని జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు నంద్యాల నుంచి ఎలాగైనా సరే సిద్ధార్థ రెడ్డిని బరిలో దించాలనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచన. అయితే దీనికి అంతగా ఆయన సుముఖంగా లేరు తన అక్క మీద పోటీ చేసేందుకు అని చెప్తున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి బైరెడ్డిని బలవంతంగా ఒప్పించినట్టు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. సో మొత్తానికైతే త్వరలోనే నంద్యాల పార్లమెంట్ సమన్వయకర్తగా byreddy siddharth reddy అనౌన్స్ చేసేందుకు జగన్మోహన్ రెడ్డి పావులు కదుపుతా ఉన్నారు. Let's see మరి ఈ విషయంలో ఏం జరగబోతోంది, బైరెడ్డికి మరి పార్లమెంట్ ఇన్ఛార్జి పదవి ఇస్తే ఎంతవరకు కూడా ఆయన వర్కౌట్ చేస్తారు, ఎంతవరకు తన సిస్టర్కి ఆయన చెక్ పెట్టగలరు అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.